తస్సదియా పుష్పరాజ్ ప్రభంజనానికి బాక్సాఫీస్ షేక్ కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఇది తెలుగోడి వైల్డ్ ఫైర్ని ప్రపంచవ్యాప్తంగా డంకా మోగించడానికి icon star Allu Arjun ready అయిపోయారు. ఓ పక్క పుష్పరాజ్ క్రేజ్ని చూసి తట్టుకోలేక అతన్ని తొక్కడానికి దారుణమైన నెగిటివ్ ప్రచారం జరుగుతున్నా ఐకాన్ స్టార్ని అడ్డుకోవడం వాళ్ల చేతుల్లో నుంచి ఎప్పుడూ దాటేసింది. గతంలో ఎన్నడూ లేనంతగా పుష్ప 2 మూవీ ప్రమోషన్ని నిర్వహించారు Allu Arjun. ప్రపంచ స్థాయిలో పుష్పగాడి ఫైర్ ఏ రేంజ్లో ఉందో ప్రమోషనల్ కార్యక్రమాల ద్వారా చూపించాడు. ఇక భారీ అంచనాలతో డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు రెడీ అయిన పుష్ప 2 మూవీకి ఇప్పటికే పాజిటివ్ బజ్ వచ్చింది. Pushpa part 1 blockbuster hit కాబట్టి పుష్ప 2 కూడా హిట్టేనన్న లెక్కల్లో ఉన్నారు పుష్పరాజ్ ఫ్యాన్స్. అయితే ఎంత పెద్ద హిట్ అనేది ఇప్పుడే హాట్ టాపిక్ అవుతుండగా ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. పుష్ప 2 క్లాసీ బ్లాక్ బస్టర్ అంటూ 4 సార్లు వేసేశారు. ఈ శీతాకాలంలో వరల్డ్ వైడ్గా వైల్డ్ ఫైర్ ఖాయం. పుష్ప 2 పైసా వసూల్ బ్లాక్ బస్టర్ ఎంటర్టైనర్. సుకుమార్ దర్శకత్వ ప్రతిభకు అద్దం పట్టే చిత్రం ఇది. Allu Arjun number 1 pan India star అనిపించాడు. అంతేకాదు, పుష్ప 2 హిట్ని చూసి అసూయపడకండి, పుష్ప 2కి మద్దతివ్వండి. Allu Arjun గురించి కొంతమంది ఎందుకు నెగిటివ్ని ప్రచారం చేస్తున్నారంటే జనం అతన్ని అమితంగా ప్రేమిస్తున్నారు అంటూ వరుస ట్వీట్లు వేశాడు వివాదాస్పద మూవీ క్రికెటర్ ఉమైర్ సంధు. ఏదైనా భారీ ప్రాజెక్ట్ మూవీకి సంబంధించి ఫస్ట్ రివ్యూ వచ్చిందంటే అది ఖచ్చితంగా US censor board member Umair Sindhu tweet అయ్యే ఉంటుందని గత కొన్నేళ్లుగా మూవీ సర్కిల్లో వినిపిస్తున్న మాట. ఎందుకంటే ఇతని పనే అది. ఏదైనా సినిమా వస్తుంది అంటే నేను చూసేశానాహో అంటూ స్టార్లు వేసి అందరికంటే ముందు ట్వీట్ చేస్తుంటాడు. దాంతో ఇతను సినీ సర్కిల్లో బాగా పాపులర్ అయ్యాడు. ఆల్రెడీ సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిన తరువాతే రిలీజ్ డేట్ని ప్రకటిస్తుంటారు. కానీ ఇతను మాత్రం సినిమా రిలీజ్కి ముందు సినిమా సెన్సార్ కంప్లీట్ అయిందని, తాను యుఎస్ సెన్సార్ బోర్డు మెంబర్ని అని చెప్పుకుంటూ ఇతనే రివ్యూలు ఇచ్చేస్తుంటాడు. నిజానికి సెన్సార్ బోర్డు మెంబర్స్ ఎవరూ కూడా సినిమాకి కత్తెరలేయడం తప్పితే ఆ సినిమా ఎలా ఉందో కనీసం ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చర్చించరు, చర్చించకూడదు కూడా. కానీ ఇతను స్వయం ప్రకటిత సెన్సార్ బోర్డు మెంబర్ కావడంతో ఇష్టం వచ్చినట్లుగా రివ్యూలు ఇచ్చేస్తుంటాడు ట్విట్టర్లో హాట్ టాపిక్ కావడం కోసం. అయితే ఇప్పుడు పుష్ప 2 సినిమాకి సంబంధించిన విపరీతమైన బజ్ ఉంది ఆడియన్స్లో. ఈ సినిమా ఎలా ఉంటుందా అని ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూవీ లవర్స్ ఎదురుచూస్తున్నారు. కాబట్టి ఉమైర్ సంధు గతంలో ఇచ్చిన రివ్యూస్ కరెక్ట్ అయ్యారా, ఫేక్ రివ్యూసా అన్నది పక్కన పెడితే ఒక సినిమా లవర్గా పుష్ప పాన్ ఇండియా రేంజ్లో ప్రపంచం సృష్టించి తెలుగోడి సత్తాకి మరోసారి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావాలని కోరుకుందాం.